Welcome to double seven media. నేను మీ ఆదినారాయణ. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. మనం ఇటీవల చూశాము, గుంటూరు జిల్లా తెనాలిలో ముగ్గురు యువకులను నడి రోడ్డుపై కూర్చోబెట్టి అరికాళ్లపై పోలీసులు కొట్టడం జరిగింది. ఆ విషయం రాష్ట్రమంతా వైరల్గా మారింది. సోషల్ మీడియాలో పలు రకాలుగా పోస్టులు పెట్టారు. యువకులు తప్పు చేసి ఉంటే కేసు నమోదు చేసి కోర్టులో హాజరుపరచాలి. అలా కాకుండా నడి రోడ్డుపై పోలీసులు ఆ యువకులపై third degree ఉపయోగించడం మంచిదా అనే విధంగా చాలామంది విమర్శలు చేశారు. అయితే వారందరూ గంజాయి బ్యాచ్, ఒక్కొక్కరి మీద తొమ్మిది పది కేసులు ఉన్నాయి, అందరిపైన రౌడీ షీట్ కూడా ఉంది. ఒక గంజాయి బ్యాచ్ని, రౌడీ బ్యాచ్ని పబ్లిక్లో అలా శిక్షించడం వలన మిగతా వారు తప్పు చేయడానికి భయపడతారు. అలాంటి వారికి అలాంటి శిక్ష తప్పనిసరి, పబ్లిక్లో కొట్టడం తప్పు లేదు అన్న రీతిలో కొంతమంది మాట్లాడారు. కొంతమంది మాత్రం అలా పబ్లిక్లో కొట్టకూడదు, నడి రోడ్డుపై అలా చేయడం వల్ల ప్రజలకు పోలీసులు ఎలాంటి మెసేజ్ ఇవ్వబోతున్నారు అనే విధంగా చర్చించుకున్నారు. అసలు అక్కడ జరిగింది ఏంది? చిరంజీవి అనే కానిస్టేబుల్పై ఈ యువకులు గంజాయి మత్తులో దాడి చేసి హత్యాయత్నానికి పాల్పడ్డారని పోలీసులు కేసు నమోదు చేయడం జరిగింది. కానిస్టేబుల్ చిరంజీవి గారిపై ఈ ముగ్గురు యువకులు దాడి చేయడంతో ఆయన పై అధికారుల దృష్టికి తీసుకెళ్లి వారిపై కేసు పెట్టడం జరిగిందని పోలీసులు తెలిపారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, అలాగే ప్రజా సంఘాల నాయకులు జరిగిన సంఘటనపై ప్రభుత్వంపై విమర్శలు చేస్తూ అనేక వ్యాఖ్యలు చేశారు. అయితే బాధితుల్లో ఒకరైన యువకుడు జాన్ విక్టరీని పరామర్శించడానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తెనాలికి వెళ్తున్నారు. ఇప్పుడు ఆయన వెళ్ళడంపై పలు రకాల విమర్శలు వస్తున్నాయి. సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి గారి గురించి నానా రకాలుగా పోస్టులు పెడుతున్నారు. గంజాయి బ్యాచ్, రౌడీ మూకలు, వారి వల్ల సమాజానికి నష్టం ఉంది, ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు, అలాంటి వారిని శిక్షిస్తే తప్పేంటి, అలాంటి వారిని పరామర్శించడానికి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎలా వెళ్తారు అనేది ఇప్పుడు జరుగుతున్న చర్చ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన కూడా అనేక మంది విమర్శలు చేస్తున్నారు. మరి బాధితును పరామర్శించడానికి తెనాలకు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్నారు. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నష్టం కలిగిస్తుందా, లాభం కలిగిస్తుందా అంటే చాలామంది నష్టం కలిగిస్తుంది అని అంటున్నారు. కొంతమంది మాత్రం లేదు, అలాంటి వారిని పరామర్శించాలి, వారు దళితులు మైనార్టీలు కాబట్టే పోలీసులు వారిని అలా దారుణంగా నడి రోడ్డుపై కొట్టడం జరిగింది. అంతేకాకుండా ఆ యువకుడికి యాక్సిడెంట్ కావడంతో కాళ్లకు రాడ్లు వేశారు. ఆ విషయం పోలీసులకు చెప్పినా వారు ఏమాత్రం పట్టించుకోకుండా ఒక సిఐ గారు ఆ యువకుని కాళ్లపై బూటుకాళ్ళతో తొక్కి పెట్టుకుంటే మరో సిఐ అరికాళ్లపై కొట్టడం జరిగింది. ఆ యువకుని విషయంలో పోలీసులు చాలా తప్పు చేశారు అని చాలామంది అంటున్నారు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విమర్శలు చేసినప్పుడు హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారు మాట్లాడడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎంతమంది దళితులపై దాడులు జరిగాయో ఒక్కసారి వైసీపీ నాయకులు గుర్తు చేసుకోవాలని ఆమె విమర్శలు చేయడం జరిగింది. అయితే మా ప్రభుత్వంలో అలాంటివి జరగలేదు, వారందరూ గంజాయి బ్యాచ్ కాబట్టే వారిపైన అలాంటి చర్యలకు పోలీసులు పాల్పడ్డారు, అందులో ఎలాంటి తప్పు లేదు, అలాంటి వారికి శిక్ష పడాల్సిందే, అలా జరగడం మంచిదే అన్న రీతిలో కూడా హోంమంత్రి గారు వ్యాఖ్యలు చేయడం జరిగింది. అలాంటి వారిని వైసీపీ నేత జగన్మోహన్ రెడ్డి గారు ఎలా పరామర్శిస్తారు అనేది ఇప్పుడు జరుగుతున్న చర్చ. తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా అదే ఆరోపణలు చేస్తున్నారు. మొత్తానికైతే సోషల్ మీడియాలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై, అధినేత జగన్మోహన్ రెడ్డిపై చాలామంది అనేక విమర్శలు, వ్యాఖ్యలు చేస్తూ పోస్టులు పెడుతున్నారు, నానా రకాలుగా పెడుతున్నారు. అయితే ఇక్కడ వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక్కసారి ఆలోచించాల్సింది, వైసీపీ అనేది ఒక రాజకీయ పార్టీ, లక్షలాది మంది ఆ పార్టీని అభిమానించే వారు ఉంటారు. మరి అలాంటి వారందరూ ఇలాంటి వారిని పలకరించడానికి పోతే బాధపడతారు, అసంతృప్తి వ్యక్తం చేస్తారు అనే వ్యాఖ్యలు కూడా వస్తున్నాయి. గంజాయి బ్యాచ్ని కాకుండా ఎవరికైనా నిజంగా అన్యాయం జరిగి ఉంటే, అలా జరిగిన వాళ్ళు మన రాష్ట్రంలో చాలామంది ఉన్నారు, వారిని జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి పరామర్శిస్తే బాగుండేది, ఇలాంటి రౌడీ మూకల దగ్గరికి వెళ్ళడం మంచిది కాదు అని చాలామంది అంటున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఈరోజు తెనాలికి వెళ్తున్నారు. దీనివల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లాభమా నష్టమా అంటే రాబోయే రోజుల్లో తెలుస్తుంది.